ప్రశ్న అండి మీకు.
చెప్పండి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు అంటే ఆయిల్ పామ్ గురించి చాలా మంది రైతులు అయితే పెడతా ఉన్నారు. అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు.
హ్మ్.
మరి మీరు దానికి వెళ్ళకుండా ఈ యొక్క కొబ్బరి తోట సాగు చేయడానికి కారణాలు ఏంటంటే ఏం చెప్తారండి?
ఆహ్, ఫామ్ ఆయిల్‌కును కొబ్బరికి తేడా ఏందంటే, ఫామ్ ఆయిల్‌లో వాటర్ ఎక్కువ కావాలి దానికి.
హ్మ్.
దానికి దీని దాంట్లో చూడ దీంట్లో సగం సరిపోతది ఒక మొక్కకు.
హుహు.
వాటర్ వాటర్ విషయానికొస్తే. ఇంకొకటి మనం మార్కెటింగ్ చేయాలనుకుంటే, మనకు రైతుకు వీలు కానప్పుడు దీన్ని ఎప్పుడైనా అమ్ముకోవచ్చు కొబ్బరిని. ఎక్కడైనా అమ్ముకునే వీలుంది మనకు మార్కెట్‌లో ఎక్కడైనా పోవచ్చు. అదే ఫామ్ ఆయిల్‌కొచ్చేస్తే మనము, అదే ఓన్లీ ఫ్యాక్టరీ వరకు మనం తీసుకెళ్ళాలి. అక్కడ వాళ్ళు చెప్పిన రేటుకే మనం అమ్ముకోవాలి. అది ఒక నాలుగు రోజులు మనకు వీలు కాలేదు, తీయలేమంటే అది పనిలో రాలిపోతూ ఉంటాయి గింజలు కిందనే కాయ అవి.
ఆ!
ఇంకొకటి మళ్ళీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించిన రేటుకే మనం అమ్మాలి. రాను రాను ఏమైందంటే ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ రైతుల పరిస్థితి ఎట్లా ఉన్నదో, రేపు ఫామ్ ఆయిల్ రైతుల పరిస్థితి కూడా అట్లయితే ఎట్లా అని ఆ భయంతో నేను దీనికి వచ్చిన. ఇదంటే నాకు ఎక్కడైనా స్వతంత్రంగా అమ్ముకోగలుగుతా.
అవును.
బయట ఏ మార్కెట్ అయినా చేసుకోగలం. మన అవసరం అనుకుంటే బోండానికి అమ్ముకోవచ్చు వాటర్కు, లేదా కుడకకు అమ్ముకోవచ్చు, ఆయిల్కి తీసుకోవచ్చు. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. కాబట్టి నేను దీనికి వచ్చేసిన.
ఓకే. ఓకే అండి.